హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే అక్కడైతే గగన్ మరియు భూమి ఇద్దరు రూమ్లోకి వెళ్ళేసి తలుపులు వేసేసుకున్నారు కదా. అంటే అక్కడ భూమి మరియు గగన్ ఇద్దరు ఒకరినొకరు హక్ చేసుకున్నారనమాట. హక్ చేసుకున్నప్పుడు భూమి అయితే వదలండి బావా అనేసి అనిందనమాట. కాకపోతే గగన్ అలా అంటూనే ఉంటే భూమిని ఇంకా గట్టిగా హక్ చేసుకుంటున్నాడు అనమాట. కాకపోతే భూమి కూడా వదలండి బావా అంటుంది, కానీ ఇంకా గట్టిగా హక్ చేసుకుంటుందన్నమాట గగన్ని. అలానే ఒక 2 నిమిషాలు వదలండి బావా వదలండి బావా అంటూనే ఉంటే గగన్ అయితే చేతులు వదిలేశాడనమాట. కాకపోతే భూమి అంటూనే ఉంది, కానీ ఇంకా గట్టిగా హక్ చేసుకుంటుందనమాట. అప్పుడే భూమి సిగ్గుపడుతూ చేతులు వదిలేసిందనమాట. అక్కడ వెళ్ళిపోతుంటే మరి వెళ్ళిపోతూ సిగ్గుపడుతూ వెళ్ళిపోతూ ఉంటే గగన్ అయితే లాగేసుకొని పట్టేసుకున్నాడు అనమాట. అప్పుడే సరే మరి నేను వెళ్ళొద్దునా అనేసి గగన్ అన్నాడనమాట. ఆ మాటలకి భూమి అయితే అప్పుడే వెళ్ళిపోతావా బావా అనిందనమాట. మరి ఇక్కడే ఉండిపోదునా అనేసి గగన్ అంటే, లేదు బావా వెళ్ళండి బావా, మీరు వస్తూ వెళ్తూనే ఉంటే బాగుంటుంది, వెళ్ళిపోతుంటే అప్పుడే వెళ్ళిపోతున్నాడా అనిపిస్తుంది అనమాట. రాకపోతే అంటే ఇంకా ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తారా అనేసి ఎదురు చూస్తూ ఉన్నట్లా ఉంటుంది బావా, సరే మీరు వెళ్ళిరండి బావా అనేసి అనిందనమాట భూమి. ఆ మాటలకి ఏమీ మాట్లాడకుండా గగన్ అయితే వెళ్ళిపోబోతూ ఉంటే మరి గగన్ని వెనక్కి లాగిందనమాట. బావా అనేసి అని పిలిచిందనమాట. ఏంటి భూమి అంటూ ఉంటే, ఏం లేదు బావా, మన పెళ్ళి కన్నా ముందే నాకు ఒక కోరిక ఉంది బావా అనేసి అనిందనమాట. ఆ కోరిక నెరవేరితే చాలా బాగుంటుంది బావా అనిందనమాట. ఏంటి భూమి ఏం కోరిక అంటే అప్పుడే భూమి అనింది, ఏం లేదు బావా, మన మ్యారేజ్ కార్డ్ పైన మామయ్య గారు అంటే కృష్ణప్రసాద్ మామయ్య పేరు ఉంటే నిండుగా ఉన్నట్ల ఉంటుంది మా బావ, అందుకే మామయ్య పేరు ఏపిస్తే బాగుంటుంది బావ అనేసి భూమి అనిందనమాట. భూమి మరి ఏమనింది అంటే బావా అత్తయ్య మావయ్య మన నిశ్చితార్థం రోజు ఇద్దరు పక్కన పక్కన నించొని తాంబూలం తీసుకుంటూ ఉంటే నాకైతే చాలా అంటే చాలా సంతోషమైంది. అందులోనూ అత్తయ్య ముఖం అయితే చాలా అంటే చాలా ఆనందంతో వెలిగిపోతుంది బావా, అందుకే బావా అంటే ఇకపైన ఇలానే ఉంటే బాగుంటుంది బావా అనేసి అంటూ ఉన్నిందనమాట. అప్పుడే గగన్ ఏమన్నాడంటే, భూమి నీ కోరిక ఏంటో ఫస్ట్ అది చెప్పు అనేసి అన్నాడనమాట. ఆ మాటలకి అదే బావా నేను చెప్తున్నాను, అంటే ఇప్పుడు పెళ్ళిలో కూడా అత్తయ్య మావయ్య ఇలాగే కలిసిమెలిసి ఇద్దరు మన పెళ్ళి చేస్తే అందరూ అత్తయ్యని మీ మీ ఆయనేది మీ ఆయనేరి అని అడగరు, మరి నిన్ను కూడా మీ నాన్నేరి మీ నాన్నేరేసి అనేసి నిన్ను కూడా అడగరు బావా, అంతా హ్యాపీగా ఉంటుంది బావా, అందుకే బావా మన పెళ్లి కార్డులోన మామయ్య కృష్ణప్రసాద్ మామయ్య పేరు వేస్తే నిండుగా ఉంటుంది బావా, బాగుంటుంది, ఎవరికి ఏ ఇబ్బంది లేకున్నట్ల అందరూ సంతోషంగా ఉంటాం బావా అనేసి అన్నాడనమాట. ఆ మాటలకి గగన్కైతే చాలా అంటే చాలా కోపం వచ్చేసి, భూమి పైన మండిపడ్డాడనమాట. నువ్వు ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడు, కానీ ఇంకోసారి ఈ మాటలు మాట్లాడావో ఇలా చేసావంటే చంపేస్తాను నిన్ను అనేసి అనడంతో భూమి అయితే అక్కడే చాలా అంటే చాలా భయపడి అలాగే చూస్తూనే ఆశ్చర్యంతోన నించుని పోయిందనమాట. అప్పుడే ఈ సౌండ్స్ అన్నీ వింటూ ఉంటే అప్పుడే కింద నించున్న అందరూ పైనకి పరిగెత్తుతూ వచ్చేసారనమాట. శరత్చంద్ర అయితే అక్కడ ఏం జరిగిపోయిందో ఏంటో భూమి కేకలు వేసేసింది. వీళ్ళైతే ఇద్దరు వెళ్ళి తలుపులు వేసేసుకున్నారు. గగన్ అయితే తలుపు వేసేసాడు. ఏం జరిగిందో ఏంటో నా కూతురికి అనేసి శరత్చంద్ర అయితే చాలా అంటే భయపడుతూ పరిగెత్తుతూ వచ్చేసాడనమాట. నక్షత్ర కూడా అక్కడ గగన్ ఏం చేస్తున్నాడో ఏం లేదో అని భయపడుతూనే అందరూ పరిగెత్తుతూ పైకి వచ్చేసారనమాట. గగన్ అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అలానే శరత్చంద్రని చూస్తూనే అక్కడే ఇంటికి వెళ్ళిపోయాడనమాట. అక్కడే లోపలికి వెళ్ళేసి శరత్చంద్ర అయితే భూమిని అడుగుతున్నాడనమాట. భూమి అమ్మ ఏం జరిగిందమ్మా, ఏమైంది, గగన్ ఏమన్నా అన్నాడా, ఏమన్నా చేశాడా, చెప్పమ్మా భూమి, చెప్పమ్మా భూమి అనేసి శరత్చంద్ర అయితే భూమిని నిలదీస్తున్నాడనమాట. భూమి అయితే మావయ్య గురించి అత్తయ్య గురించి చెప్తే వీళ్ళు కూడా కోప్పడతారు అనేసి ఏమీ చెప్పకుండా అలానే సైలెంట్గా ఉన్నిందనమాట. అప్పుడే గోరింటాకు పిన్ని అయితే ఏమనిందంటే, అయ్యో బావగారు మీకు అర్థం కావట్లేదా, అంటే భూమికి ఏదో గగన్ కిస్ పెట్టు ఏదో ఒకటి చేసింటాడు, అందుకనే భూమి సిగ్గుపడుతుంది, సిగ్గుపడుతుంది అంటే మనతో చెప్పలేకపోతుంది, కాబట్టి మనం అడగడము తప్పు అల్లుడు, అడిగేదేమొద్దులే అల్లుడు, మనం అర్థం చేసుకోవాలి అనేసి అంటూ ఉంటే సరేలేమ్మా అనుకుంటూ శరత్చంద్ర బయటికి వెళ్ళిపోయాడనమాట. అలా బయటికి వెళ్ళడంతోన అపూర్వ చీచి అనుకుంటూ బయటికి అపూర్వ కూడా వెళ్ళిపోయిందనమాట. అందరూ వెళ్ళిపోయారు. చెర్రీ కూడా చూస్తూనే బయటికి వెళ్ళిపోయాడనమాట. అప్పుడు నక్షత్ర సడన్గా ఇంట్లోకి వచ్చేసి భూమిని అడిగిందనమాట. భూమి నిజం చెప్పు, చెప్పు, గగన్ నిజంగానే నిన్ను ఏదైనా చేశాడా? గగన్ అయితే వెళ్ళిపోయే ముందు చాలా అంటే చాలా కోపంతో ఉన్నాడు, నువ్వైతే అబద్ధం చెప్తున్నావు కదా, నిజం చెప్పు, నిజం చెప్పు అనేసి నక్షత్ర అడగడంతోన భూమికి ఇంకా ఆట పట్టియాలి, దీన్ని ఇంకా కుళ్ళుకోవాలా అనేసి అబద్ధం చెప్పిందనమాట. అంటే గోరింటాకు పిన్ని అంతా విడమరించి చెప్పింది, అయినా కూడా నీకు అర్థం కాలేదా, అదే నిజం అనేసి భూమి అనడంతో నక్షత్ర అయితే చాలా అంటే చాలా కోపంతోన వెళ్ళిపోయిందనమాట. అలా వెళ్ళిపోయిన నక్షత్ర డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళేసి పెళ్లి కార్డు తీసుకొని గగన్ భూమిలా పెళ్లి కార్డు చూసేసి చాలా అంటే మండిపడి ఏం చేసింది అంటే భూమి ప్లేస్లోన తన ఫోటోని నక్షత్ర ఫోటోని అతికి చేసి నక్షత్ర అనేసి రాసేసిందనమాట. కాకపోతే ఇవన్నీ ఏది తెలియక ఉంటున్నారనమాట అందరూ. అప్పుడే గోరింటాకు పిన్ని ఏం చేసిందంటే ఈ కార్డ్ని అంటే నక్షత్ర రూమ్లోంచి కార్డ్ని బయటికి తీసుకొని బయటికి వెళ్ళేసి నక్షత్ర కార్డ్ని తీసుకెళ్ళి వాళ్ళ నాన్నగారికి ఇచ్చిందనమాట. అంటే ఫస్ట్ కార్డు, మొదటి కార్డు వచ్చేసి కేపీకి మరియు వాళ్ళ ఆవిడికి మీరాకి ఇద్దరికి ఇవ్వాలి అనేసి అనుకొని ఉంది కాబట్టి అనుకుంటూ ఉన్నారు కాబట్టి శరత్చంద్ర అయితే ఏమన్నాడంటే, ఫస్ట్ మొదటి కార్డు, నా కూతురు పెళ్ళి మొదటి కార్డు నీకు మా చెల్లెలకి ఇవ్వాలి అనేసి ఇస్తున్నాను అనేసి శరత్చంద్ర ఇవ్వబోతుంటే గోరింటాకు పిన్ని అయితే ఏమన్నారంటే, అల్లుడు గారు ఫస్ట్ ఇచ్చే కన్నా ముందు ఆ కార్డ్ని తీసి చూడండి అనేసి అన్నారనమాట. ఆ మాటలకి సరే సరే అనేసి శరత్చంద్ర ఓపెన్ చేస్తూ ఉన్నాడనమాట కార్డ్ని. ఆ కార్డ్ని చూడగానే శరత్చంద్ర అయితే చాలా మండిపడుతూ ఎవరి దగ్గర నుంచి వచ్చింది ఈ కార్డ్స్ అనేసి గట్టిగా అరిచాడనమాట. అప్పుడే గోరింటాకు పిన్ని వచ్చేసి నేను నక్షత్ర గదిలోంచి తెచ్చాను అల్లుడు గారు అనేసి అనడంతో నా శరత్చంద్ర అయితే గట్టిగా అరుస్తూ ఎక్కడున్నావు నక్షత్ర, నక్షత్ర అనేసి అన్నాడనమాట. నక్షత్ర అయితే పరిగెత్తుతూ వచ్చేసిందనమాట కిందకి. కిందకి వచ్చేసి ఏంటి నాన్న, ఏంటి నాన్న అనేసి అనిందనమాట. అప్పుడే శరత్చంద్ర అయితే ఈ కార్డును చూసాక కూడా నువ్వేం తప్పు చేసావో నీకు తెలియదా అన్నాడనమాట. ఆ మాటలకి ఏం చేశాను డాడీ అనిందనమాట. అప్పటికే శరత్చంద్ర గారు ఏమన్నారంటే, అంటే ఈ కార్డ్ చూసాక కూడా నీ మనసులో ఏముందో, నీ మనసులో ఎవరున్నారో, నీ ఉద్దేశం ఏంటో నేను తెలుసుకోలేనంత వెర్రివాడిని అనుకుంటున్నావా నక్షత్ర, నాకు తెలుసు అన్నీ, కాకపోతే నేనే కొద్దిగా ఆలస్యం చేశానమ్మా అనేసి అన్నాడనమాట. ఆ మాటలకి నక్షత్ర అయితే అంటే డాడీ అది అది అంటూనే ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ కేపీ అయితే ఏమన్నాడంటే, ఏం జరిగిందో బావగారు అంతలా కోపం అవుతున్నారు అనేసి అనడంతో ఇది చూడు అనేసి అని కార్డు ఇచ్చేసారనమాట చేతిలోకి. చేతిలోకి ఇవ్వగానే ఆ కార్డ్ని తీసుకొని ఓపెన్ చేసి చూస్తే అక్కడ చరణ్ మరియు చరణ్ మరియు నక్షత్ర ఫొటోస్ ఉన్నాయన్నమాట. అందరూ ఆశ్చర్యంతో చూస్తున్నారనమాట. అప్పుడే శరత్చంద్ర అయితే ఏమన్నాడంటే, చరణ్ వచ్చేసి మన ఇంటిలో మనిషి ఎంత వెర్రివాడైనా కూడా, ఎంత తెలివి లేని వాడైనా కూడా నువ్వు ప్రేమిస్తున్నావు అంటే నీకిచ్చి ఖచ్చితంగా చేస్తానమ్మా పెళ్ళి, నువ్వు చేసుకుందువమ్మా, నీకు చరణ్కు పెళ్లి చేస్తాను అనేసి అన్నాడనమాట. ఆ మాటలకైతే నక్షత్ర షాక్ అయిపోయిందనమాట. ఇక్కడ భూమి మరియు చరణ్ చెర్రీ ఇద్దరు కలిసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారనమాట. అంటే ముందుగానే ఇద్దరు ప్లాన్ వేసేసి అక్కడ ఫోటోని అతికి చేసి చరణ్ పెట్టేశాడనమాట. కాకపోతే ఇది ఏదీ తెలియని నక్షత్ర గగన్ మరియు నా ఫోటో ఉందేమో అనుకొని అలా వెర్రిదానిలాగా చూస్తూ ఉన్నిందనమాట. కాకపోతే ఇక్కడ చరణ్ మరియు నక్షత్రాల పెళ్లి జరుగుతుందో లేదో మనము రేపటి రోజు చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. మీకు ఇంకా ఏదైనా సీరియల్స్ కావాలి అనుకుంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి friends. Please like, share, subscribe my channel. Thank you for.